మనుష్యులను లక్ష్యపెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను.
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండెను.
ఉమ్ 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 ఉమ్
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచు వచ్చెను గాని అతడు కొంతకాలం ఒప్పకపోయెను.
ఉమ్ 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 ఉమ్.
తర్వాత.
హల్లెలూయా. శబ్దం గట్టిగా హల్లెలూయా పొడి గట్టిగా శబ్దం గట్టిగా హల్లెలూయా. అంటే రోజు వెళ్ళిపోతుందట. ఈ న్యాయాధిపతి ఏముంది అక్కడ? దేవునికి భయపడక దే మనుషులను లక్ష్య పెట్టక ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండే అంటాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. అంటే ఒక సర్పంచ్ లాగా అనుకో, ఒక ఎమ్మెల్యే అనుకో, కానీ ఈ వ్యక్తి దగ్గరికి ఈ విధంగా రోజు పోతుంది. అయ్యా మాకు అన్యాయం చేసింది ఒక ఆయన, మాకు న్యాయం చేయవా అంటే అస్సలు పట్టించుకుంటలేడట. ఏ పో అమ్మా నీకే పెద్ద అంటే పెద్ద విలువిస్తలేడు. ఈయన మనుషులను కేర్ చేయడు అన్నాడు, మనుషులను లక్ష్య పెట్టాడు, దేవుడు అంటే ఇతనికి భయం లేదు. శబ్దం గట్టిగా హల్లెలూయా. కానీ ఇతని దగ్గరకు ఒక విధవరాలు వస్తుంది. ఏమొస్తుంది? నాకు న్యాయం చేయవా, నన్ను ఒక ఆయన అన్యాయం చేసిండ్రు, కొంతమంది నాకు అన్యాయం చేసిండ్రు, నా ప్రతివాదికి అంటే స్తోత్రము నాకు తగాదొచ్చింది, నాకు న్యాయం చేయమని చెప్తే అస్సలు పట్టించుకుంటలేడు. శబ్దం గట్టిగా హల్లెలూయా, శబ్దం గట్టిగా హల్లెలూయా. మనకు కూడా స్తోత్రం కొంత సర్పంచ్ ఉంటారు, వేరే పక్షంలో స్తోత్రం నిలబడ్డప్పుడు అసలు నువ్వు దగ్గరకు పోతే అసలు పట్టించుకోడు, రేపు రాబో రేపు రాబో అంటాడు. అవునా లేదా? ఎందుకురా? ఎందుకంటే నీకు నీకు చెయ్యాలని ఇష్టం లేదు, దాటియ్యాలని. ఈ వ్యక్తి కూడా అటువంటి వాడే, కానీ ఇతని తగ్గట్టుగా ప్రతి రోజు ఈ యొక్క విధవ ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. శబ్దం గట్టిగా హల్లెలూయా. విడిచిపెట్టలేదు, రోజు పోతుంది. ఏమైనా అన్యాయం జరిగిందంటే అమ్మ ఇలా కుదరదు, రేపు రాపో, రేపు అంటే మాటకు రేపు అంటే రేపు పోతుంది, ఎల్లుండి అంటే ఎల్లుండి పోతుంది, వారం రోజులు నెల రోజులు ఇలా కంటిన్యూ పోతా ఉంది ఆమె. అల్లే రేపటి గట్టిగా శబ్దం గట్టిగా హల్లెలూయా. అప్పుడు ఈయన తీసుకొచ్చిందట, అరే ఇదేంద్ర బాయ్, నేను ఎవరికైతే అన్య న్యాయం చేయలేదు, కానీ ఈమె ఘోరంగా ఉందేంది, ఈమె నన్ను వదలడం లేదేందని చెప్పి స్తోత్రములు ఆ కిందికోతే ఆ మాట కనబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. శబ్దం గట్టిగా హల్లెలూయా. కొంతకాలం ఒప్పుకపోయాను, అతని తర్వాత నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది. శబ్దం గట్టిగా హల్లెలూయా. అరే నేను ఎవరికి భయపడా, కానీ ఈ స్త్రీ ఏం చేస్తుంది? రోజు వస్తుంది, అమ్మ రేపు రాపో అంటే రేపు వస్తుంది, ఎల్లుండి రాపో ఎప్పుడు వస్తుంది, ఈమె వదలడం లేదు. నేనే స్తోత్రమును మోసగాన్ని, నేనే అన్యాయం చేసేవానంటే ఈమె కంచె దొరికిందిరా బాబా అని చెప్పి స్తోత్రములు ఆమె వదలము లేదు. దేవునికి మహిమ కలుగును గాక. శబ్దం గట్టిగా హల్లెలూయా, శబ్దం గట్టిగా హల్లెలూయా. చూడు ఐదవ వచనం సెకండ్ లైన్ కనబడుతుంది, దానికి అర్థం ఏమంటారు? కిందికి పోతే ఆ ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమె ఆమెకు న్యాయము తీర్చునని తనలో తాను అనుకోనేను. శబ్దం గట్టిగా హల్లెలూయా.
చెప్పండి గట్టిగా హల్లెలూయా. కిందికి పోతే ఏదైనా జవాబు ఉంది. ఇంకా కిందికి పోతే ఏముందా? మంచి మాట. కిందికి ఆరో వచనం, ఆరో వచనం.
ఆమెకు
ఆ మరి
ఈ అన్యాయస్తుడైన
ఆ మరియు ఇట్లా ప్రభు ఇట్లా నేను అన్యాయ ఆ వినుడి,
ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా?
ఆ ఆ మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా. చప్పట్లు కొడదాం గట్టిగా హల్లెలూయా. వివాహం ఏం చెప్తుండో, ఈ విధవరాలు రోజు వెళ్ళిపోతుంది, రోజు వెళ్ళిపోతుంది, అమ్మ రేపు రా, అమ్మ రేపు, వదలలేదు వదలలేదు. అలాగనే నువ్వు ప్రార్థన చేసినప్పుడు, విసుగుగా ప్రార్థన చేసినప్పుడు, ఈరోజు దొరకలేదు రేపు దొరుకుతుంది ఎల్లుండి దొరుకుతుంది విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు ఆ విధవరాలకు ఆ అన్యాయస్తుడు ఎలాగ స్తోత్రం మనసు పుట్టిందో నీ ప్రార్థన కూడా ఒక రోజు దేవుడు జవాబిస్తాడు. శబ్దం గట్టిగా హల్లెలూయా. చాలా మంది ప్రార్థన చేసి దానికి జవాబు రాదని పక్కకు పెడతావు. ఒక సమయం ఉంది నీకు జవాబు ఇవ్వడానికి. అది రేపో ఎల్లుండో లేకపోతే నీకు పాపం అడ్డొస్తుందో, అది ఒక నెల రోజులు కావచ్చు, వారం రోజులు కావచ్చు, పదిహేను రోజులు కూడా కావచ్చు. శబ్దం గట్టిగా హల్లెలూయా. వదిలిపెట్టకు ప్రార్థనలో అక్కడ దాన్ని ఎత్తి పడుతుండు. ఈ విధవరాలకు ఈ న్యాయాధిపతి ఓ స్తోత్రములు, ఈ అన్యాయం చేసేవాడు. కానీ ఈ న్యాయాధిపతి ఏం చేసాడు? అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా.
న్యాయం
హల్లెలూయా పడిగడిగా. కింది వచనంలో ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘ శాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా పడిగడిగా. ఎందుకంటే ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనా.
ఆయన భూమి మీద విశ్వాసం కనుగొను.
చెప్పరగట్టిగా హల్లెలూయా, చెప్పరగట్టిగా హల్లెలూయా. నువ్వు ఎంత ప్రార్థన చేసినావు, అయ్యా దొరుకుతలేదు, రెండు సార్లు ఎక్కువ వదిలిపెడతావు. కాబట్టి నీకు తెలియదా? నీ పాపం చేసిన కావచ్చు, చెడు మాటలు మాట్లాడినా కావచ్చు, అన్యాయం చేసిన కావచ్చు, అబద్ధం ఆడుతున్నా, అబద్ధం ఆడి కూడా ప్రార్థన చేస్తావు కొంతమంది వినడు, అది సరి చేసుకో. కాబట్టి ఎదురు ఏం చేసింది? పట్టు పట్టలేదు. వీడే మోసడారు అంటే వీడే అని అంటే ఆ విధంగా రేపు రాపు అంటే స్తోత్రం. అలాగనే ప్రార్థనలో ఒక అంశం నీకు కావాలనుకున్నప్పుడు అది పెళ్ళా, ఇల్లా, లేకపోతే డబ్బులా, ఉద్యోగమా, అనారోగ్యమా, ఏదైనా మంచిదే. అది వచ్చేంత వరకు మనం మొర్ర పెట్టాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా హల్లెలూయా. మొర్రపెట్టు. ఒకరోజు స్తోత్రము దేవుడికి ఉత్తరం ఇచ్చేవాడుగా కనబడుతుంది. శబ్దం గట్టిగా హల్లెలూయా.